AirBuk education Telegram group సభ్యులకు, AirBuk App విద్యార్థులందరికీ మరియు రంజిత్ కేఈ యూట్యూబ్ ఛానల్ విద్యార్థులందరికీ, AirBuk WhatsApp channel విద్యార్థులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనము తెలియజేసుకునేటటువంటి అంశం ఏంటి అని అంటే, ఈరోజు వార్తల్లో ప్రధానమైనటువంటి అంశము higher educational society higher educational council ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి చైర్మన్ అంటే బాలకృష్ణారెడ్డిని ఈరోజు TGPSC ఏదైతే ఉందో అది సిలబస్ కమిటీ అంటే సిలబస్ మార్పు కమిటీగా ఒకటిని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉంటుందో ఈ సిలబస్ లోపల మళ్ళీ దాన్ని మార్చడమా లేకపోతే కొత్త అంశాలు చేర్చడమా అనేటటువంటి అంశాన్ని గురించి ఆలోచనలు చేయడానికి ఈ హయ్యర్ ఎడ్యుకేషనల్ కౌన్సిల్ యొక్క చైర్మన్ బాలకృష్ణారెడ్డి గారిని ఆ కమిటీకి చైర్మన్గా నిర్మించడం అంటే నియమించడం జరిగింది. దాంతోపాటు ఇంకా కొంతమంది సభ్యులను కూడా అందులోపల పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కలిసి అదేవిధంగా వివిధ యూనివర్సిటీల యొక్క వీసీలందరూ కూడా కలిసి సమావేశం కూడా నిర్వహించుకోవడం జరిగింది. అయితే TGPSC తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అవి ఏ విధంగా విద్యార్థుల పైన ప్రభావాన్ని చూపుతాయి, విద్యార్థులకు ఈలోగా అంటే బయట సామాజిక మాధ్యమాలలో జరుగుతున్నటువంటి ఈ గందరగోళం ఏదైతే ఉందో, సిలబస్ చేంజ్ అవుతుంది, మీకు ఉద్యోగం రాదు, మళ్ళీ కొత్త సిలబస్ కొత్త పుస్తకాలు కొనుక్కోవాలి, మళ్ళీ కోచింగ్లకు పోవాలి, ఇట్లాంటివన్నీ కూడా గందరగోళాలు అనేటటువంటి వాళ్ళ లోపల సృష్టించబడి వాళ్ళు కొద్దిగా ఇబ్బందికి గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రలోభాలకు లోను కాకుండా ఉండేందుకు నేను ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఓకే రైట్, ఇక మనం అంశంలోకి వెళదాం. TGPSC అయితే ఏదైతే ఉందో అది మొదట ఏర్పడ్డప్పుడు ఇక్కడ మనం కోదండరాం కావచ్చు, మిగతా వాళ్ళ యొక్క సిలబస్ కమిటీలు ఆ మెంబర్స్ ద్వారా అది గతంలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహేను ఆర్థిక సంవత్సరం ఏదైతే ఉందో అప్పుడు ఒక కొత్త సిలబస్ను నిర్ణయించి గ్రూప్ వన్ టూ త్రీలను ఏర్పాటు చేయడం జరిగింది. సో వాటిని రిక్రూట్మెంట్ కూడా చేయడం జరిగింది. అయితే అప్పుడు అంటే రెండు వేల పద్నాలుగులో అంటే దాదాపు ఒక పది సంవత్సరాల క్రితము తెలంగాణ ఏర్పడ్డప్పుడు ఉన్నటువంటి నేపథ్యం ఏదైతే ఉందో, సామాజిక ఆర్థిక నేపథ్యాలు ఏవైతే ఉన్నాయో, అంతేకాకుండా అప్పటి వరకు కూడా తెలంగాణ ప్రజలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అసలు తెలంగాణకు ఒక చరిత్ర ఉంటుందని, తెలంగాణకు ఉద్యమ చరిత్ర అసలు అంత పెద్ద ఉద్యమ చరిత్ర ఉందని చాలా మందికి తెలియదు ఆ పుస్తకాలు చదివేదాకా కూడా. కాబట్టి తెలంగాణ ప్రజానీకానికి తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ చరిత్ర సంస్కృతి గురించి, తెలంగాణ జీవన విధానాన్ని గురించి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు తెలియజేసుకోవాలి, తెలవాలనేటటువంటి ఉద్దేశంతో. అంతేకాకుండా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర డిమాండ్ ఏదైతే ఉందో ప్రజలు చాలామంది కూడా ఏదో మనకు ఉద్యోగాలు వస్తాయి, ఇంటికో ఉద్యోగం అని కూడా కాదు. ముఖ్యంగా ఏంటంటే అప్పుడు ఎట్లా ఉండే అంటే తెలంగాణ లోపల వాతావరణం, ఆంధ్ర వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ లోపల ఉండి ఇక్కడ ఉద్యోగాలు అన్నీ కూడా ఆంధ్ర వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, ఇక్కడ నిరుద్యోగం వస్తుందనే ఇట్లాంటి వాతావరణం ఒకటి ఉండే. కాబట్టి తెలంగాణ వస్తే ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుందనే ఉద్దేశంతో తెలంగాణ కోసం పోరాడిన తప్ప ఏదో నిజంగానే ఆంధ్ర సంబంధించినటువంటి వ్యక్తులు మనల్ని మోసం చేసిన అనేటటువంటి చాలా అంశాలు ప్రజానీకానికి తెలియదు. ఆ ఉద్దేశంతో ప్రజలకు ఏదైతే అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అన్యాయాలు, తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలకు తెలియజేసేందుకు వీలుగా అప్పుడు ఏం చేసిందంటే అప్పుడు ఉండేటటువంటి సిలబస్ కమిటీ, గౌరవనీయులైనటువంటి సిలబస్ కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి సిలబస్ని రూపొందించారు. ఓకే రైట్, వాళ్ళు ఇప్పటి వరకు కూడా రిక్రూట్మెంట్ జరిగింది, అయిపోయింది. అయితే తెలంగాణ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఉండేటటువంటి సామాజిక ఆర్థిక నేపథ్యాలు అనేటటువంటివి పూర్తిగా మార్పు చెందాయి. అప్పుడు తెలంగాణ అనేటటువంటిది ఇప్పుడు దేశంలోనే నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థల ఆర్థిక పరంగా కావచ్చు, తర్వాత ఇక సాంస్కృతిక పరంగా కావచ్చు, మిగిలిన పరంగా కూడా ఇది నెంబర్ వన్ స్థాయి లోపల ఉంది. సో కాబట్టి ఇట్లాంటి సందర్భం లోపల ఇట్లాంటి సందర్భం లోపల తెలంగాణకు సేవను అందించేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి వారిని పరీక్షించాల్సి వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగానికి అంటే ప్రభుత్వ ఉద్యోగం అని కూడా కాదు, ఇక్కడ మనం ఒకటి గుర్తించుకోవాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే సేవలు అందించేటటువంటి వ్యక్తి వ్యక్తికి ఏ అంశాలు తెలిసి ఉండాలి అనేటటువంటి అంశం మీద ఈరోజు సిలబస్ మార్పు అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశంగా మనకు కనిపిస్తుంది. సిలబస్ మార్పు చేయడానికి ప్రధానమైనటువంటి అంశం. అయితే ఇంకొకటి ఏంటి అని అంటే తెలంగాణ లోపల ఉండేటటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రధానంగా ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు చాలా తక్కువ మంది తక్కువ మంది అప్లై చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు యూపీఎస్సీ కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, ఇది ప్రతి సంవత్సరం కూడా దీనికి జాబ్ క్యాలెండర్ అనేటటువంటిది ఉంది. సో అయినప్పటికీ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల లోపల చాలా తక్కువ, అంటే మన అప్లికా మనం అప్లై చేయడమే చాలా తక్కువ మంది అప్లై చేస్తారు. ఎందుకంటే అది హిందీ ఇంగ్లీష్లో ఉండడం కావచ్చు. రెండవ అంశం ఏంటి అని అంటే ఇప్పుడు తెలుగులో కూడా ఆర్ఆర్బి కావచ్చు, మిగిలిన ఎస్ఎస్సికి సంబంధించినటువంటి చాలా ఎగ్జామ్స్ అంటే సివిల్స్ కూడా మనం తెలుగులో రాసుకునేటటువంటి వీలుంది. అయినప్పటికీ కూడా కొంత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల పట్ల కొంత భయం అయితే ఉంది. అంటే ఏదో సిలబస్ ఏదో కొద్దిగా కఠినంగా ఉంటుందని కావచ్చు, ఎన్సీఈఆర్టీ సిబిఎస్ఈ సిలబస్ ఉంటుందని కావచ్చు, ఇంకా అనేక అపోహలు అనేటటువంటి ప్రజల లోపల ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించుకోవాలి, ఈసారి తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే సిలబస్ మార్పుల లోపల ప్రధానమైనటువంటి అంశం ఏంటి అని అంటే మన తెలంగాణలో ఉండేటటువంటి సిలబస్ అనేటటువంటిది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా ఉపయోగపడే విధంగా ఉంటే అప్పుడు ఏమవుతుంది అని అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఒకసారి మన తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాలకు చదివితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా చదివినట్టే అవుతుంది. కాబట్టి ఆ సమయం లోపల అంటే ఈ సమయం లోపల తెలంగాణకు సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉంటుందో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సిలబస్కు అనుగుణంగా రూపొందించడానికి అవకాశం అయితే ఉంది. అదే సందర్భం లోపల ఇక్కడ మనం ఇంకొక అంశాన్ని కూడా గమనిస్తాం. మొదటిది ఏంటి అని అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ సిలబస్ను నిర్ణయించడం. అంటే అనుగుణంగా కాదు, దగ్గర దగ్గర కనీసం ఒక ఎయిటీ పర్సెంటేజ్ సారూప్యత అయినా ఉండాలి కనీసం. అయితే ఇంకొక అంశం, ఇక్కడ group one two three four అని చెప్పేసి ఉద్యోగాలను విభజించి నాలుగు రకాల అంటే ఎగ్జామ్స్ పెడుతున్నారు. అన్నిటికీ క్వాలిఫికేషన్ డిగ్రీనే ఉంది. అయినప్పటికీ కూడా నాలుగు సార్లు ఎగ్జామ్ రాయడం, నాలుగు సార్లు అప్లికేషన్స్ పెట్టుకోవడం, నాలుగు సార్లు ఎగ్జామ్లు నిర్వహించడం, వాటికి రిజల్ట్ ఇవ్వడం, వాటి కోర్టులు ఇవన్నీ కూడా అంటే ఇక్కడ సెక్యూరిటీ అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా వస్తుంది. ఎందుకంటే గత ఏది అని అంటే మనం చూసాం, అంటే గత ప్రభుత్వ హయాం లోపల, అంటే ఈ ప్రభుత్వ హయాం అని కూడా కాదు, అంటే ప్రభుత్వాలని కాదు, మనం గత కొన్ని రోజుల క్రితం ఏం చూసాం అంటే గ్రూప్ వన్ టూ త్రీ ఫోర్లకు సంబంధించినటువంటి ఇంకా మిగతా చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్లకు సంబంధించిన కూడా చాలా వరకు కూడా పేపర్ లీకేజ్ అనేటటువంటి మనం గమనించేంత పరీక్షలు అన్నీ కూడా రద్దయినాయి, మళ్ళీ పెట్టడం జరిగింది, మళ్ళీ గందరగోళం చూసాం. అంటే ఇక్కడ రక్షణ అనేటటువంటి కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. అంటే నాలుగు సార్లు ఎగ్జామ్ను రక్షించాలంటే కష్టం. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని అన్నిటికీ క్వాలిఫికేషన్ డిగ్రీ ఉన్నప్పుడు వాటన్నిటిని ఒకటే గొడుగు కిందకి తీసుకొచ్చి కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్ లాగా నిర్వహిస్తే కనుక ఎట్లా ఉంటుంది అనేటటువంటి ఆలోచన కూడా TGPSC మది లోపల ఉంది. ఇది గ్రూప్ వన్ స్థాయి ఎగ్జామ్లను కనుక మినహాయించినట్లయితే, అంటే ఇప్పుడు అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫీసర్ లాంటి పోస్టులు కొన్ని ఉంటాయి అన్నమాట. అంటే అవి ఈక్వల్ టు గ్రూప్ వన్ లాంటి ఉద్యోగాలు అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ మధ్య కూడా మనం గమనించవచ్చు, ఎంఈవే ఎంఈఓ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మేము గ్రూప్ వన్ లోపల కలుపుతామని చెప్పేసి కూడా కొద్దిగా మనకి వినిపించాయి అట్లాంటి మాటలు. అంటే గ్రూప్ వన్ స్థాయికి తగినటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ మళ్ళీ వేరు వేరు పెట్టడం ఎందుకు, వాటన్నిటి గ్రూప్ వన్లో కలిపేస్తారు, కలిపేసి గ్రూప్ వన్ తీసుకొస్తారు. అంటే ఇప్పుడు గ్రూప్ వన్ అంటే ఓన్లీ డిప్యూటీ కలెక్టర్, డిఎస్పీ ఇట్లా కాకుండా గ్రూప్ వన్ స్థాయికి సంబంధించినటువంటి ఉద్యోగాలన్నింటినీ గ్రూప్ వన్ లోపల చేరుస్తారు. ఇక గ్రూప్ టూ త్రీ తర్వాత ఫోర్ ఏవైతే ఉన్నాయో వీటికి సాధారణంగా సిలబస్ అంతా కూడా ఒకే రకంగా ఉంది. అంటే మామూలుగా గ్రూప్ టూలో త్రీకి సంబంధించినటువంటి కేవలం ఒక ఉద్యమ చరిత్ర పేపర్ మాత్రమే ఉండదు. అదే గ్రూప్ ఫోర్కి వస్తే first paper general studies, second paper secretarial ability ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు ఇంతకుముందు దానికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే ఈ మధ్య దాన్ని డిగ్రీకి చేంజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఇక గ్రూప్ టూ త్రీ ఫోర్లను ఒకే గొడుగు కిందికి తీసుకువచ్చేటటువంటి అవకాశం కనుక ఉన్నట్లయితే ఒకే exam combined grad level level exam ఏదైతే ఉంటుందో దాన్ని నిర్వహించేటటువంటి అవకాశం ఉంది. అంటే ఎస్ఎస్సి ఏదైతే ఉందో అది కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్ నిర్వహిస్తుంది. కొన్ని మనకు యూపీఎస్సి కూడా ఈ విధంగా కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ అంటే డిగ్రీ స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నిటి కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చి చాలా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి టెక్నికల్ క్వాలిఫికేషన్కు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఉద్యోగాలను కూడా ఒకటే గొడుగు కిందకి తీసుకొచ్చిన అనుకోండి, ఒక ఒకసారి ఎగ్జామ్ పెడితే వాళ్ళకి వచ్చినటువంటి ర్యాంకుల ఆధారంగా వాళ్ళకు ఉద్యోగాలను ఇక్కడ కేటాయించినట్లయితే బ్యాక్లాగ్ పోస్టులు అనేటటువంటి మిగిలిపోవడానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ ఫోర్ వచ్చినటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకుందాం, ఆయన దానికి లీవ్ పెట్టి మళ్ళీ చదువుకొని గ్రూప్ త్రీ కొడతారు, అప్పుడు ఇది గ్రూప్ ఫోర్ మళ్ళీ ఖాళీ అవుతుంది. గ్రూప్ త్రీ వచ్చిన మళ్ళీ గ్రూప్ టూ, గ్రూప్ టూ వచ్చిన గ్రూప్ వన్, ఆయన మళ్ళీ సివిల్స్కి పోతా అంటాడు. అంటే ఎప్పుడు ఏమవుతుందంటే దాదాపుగా ఒక రిజల్ట్ రాగానే ఇంకొక అంటే సేమ్ సిలబస్ ఉంది, మీరు గమనించాలి. గ్రూప్ త్రీకి గ్రూప్ టూకు మధ్య ఉండేటటువంటి సిలబస్ చాలా తక్కువగా ఉంటుంది. గ్రూప్ త్రీ వచ్చిన వ్యక్తి గ్రూప్ టూ కూడా వస్తుంది, వచ్చినప్పుడు గ్రూప్ త్రీ ఖాళీ పోతే చాలా ఉద్యోగాలు అనేటటువంటి మిగిలిపోతున్నాయి. ఇట్లా అంటే ఇంకా మన వెనకాల ఉండేటటువంటి విద్యార్థులకు నష్టం ఏర్పడుతుందనే ఉద్దేశంతో combined grad level level exam ఒకటి, కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్ ఒకటి కండక్ట్ చేసేటటువంటి అవకాశం కూడా TGPSC ఒక మది లోపల ఉన్నది. దీన్ని మనం ఒకసారి గమనించాలి. ఇక మూడో అంశం కనుక మనం పరిశీలించినట్లయితే, లేదు సరే అవి అట్లా పెట్టలేదు అనుకుందాం, కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ లాంటివి ఏం లేదు అనుకుందాం. అయితే అయినప్పటికీ కూడా ఏం చేస్తారంటే సిలబస్ మార్పు చేసినట్లయితే సిలబస్ మార్పు చేసినట్లయితే ఇక్కడ సిలబస్ మార్పు అనేటటువంటిది ఎట్లా ఉంది, ఇప్పుడు గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో, గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో, గ్రూప్ ఫోర్ ఏదైతే ఉందో వీటిని డైరెక్ట్ ఒకటే ఎగ్జామ్గా నిర్వహించడం జరుగుతుంది. అంటే పేపర్లు ఉన్నప్పటికీ కూడా ప్రిలిమ్స్ మెయిన్స్ లేవు వీటికి. గ్రూప్ వన్కు మాత్రమే ఆ విధమైనటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే ఒకవేళ చేస్తే కనుక ప్రిలిమ్స్ మెయిన్స్ లాగా పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే చాలామందికి ఎగ్జామ్ను నిర్వహించి మళ్ళీ ఏం చేస్తారంటే ఆరు పేపర్లను నాలుగు పేపర్లు ఉంటే నాలుగు పేపర్లను అంతమందికి నిర్వహించడం కష్టం అవుతుంది ఒకటి. అంతేకాకుండా మెరుగైనటువంటి అభ్యర్థులను ఎంచుకునేటటువంటి అవకాశంతో ఇక్కడ ఆ TGPSC ఏదైతే ఉంటుందో ఇలాంటి చర్యకు పూనుకోవడం పూనుకునేటటువంటి అవకాశం ఉంది. అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ పెట్టేటటువంటి అవకాశం ఉంది. ఇక ఇది కూడా కాలేదు అనుకుందాం, అట్లనే ఉన్నాయి అనుకుందాం. అప్పుడు ఏం చేస్తారు అని అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ లేనప్పుడు కావచ్చు, ప్రిలిమ్స్ మెయిన్స్ ఉన్నప్పుడు కూడా కావచ్చు, పేపర్ల సంఖ్యను తగ్గించడం ఇది ప్రధానమైనటువంటి అంశం. పేపర్ల సంఖ్యను తగ్గించడం అంటే ఇప్పుడు గ్రూప్ టూకు త్రీకి ఫోర్కు మనం పేపర్ల సంఖ్య అనేటటువంటిది నాలుగు మూడు రెండుగా ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే మామూలుగా గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి పేపర్ల సంఖ్యను తగ్గించవచ్చు, గ్రూప్ వన్ది కూడా తగ్గించవచ్చు. లేదు అనుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే గ్రూప్ త్రీకి గ్రూప్ ఫోర్ కూడా పెంచవచ్చు, పేపర్ల సంఖ్య పెంచవచ్చు, తగ్గించవచ్చు, అది పెద్ద విషయం కాదు. అయితే అందులో కూడా ఏమవుతుంది అని అంటే ఈసారి కొద్దిగా సబ్జెక్టుల పరంగా మార్కుల నిష్పత్తి అనేటటువంటిది మారేటటువంటి అవకాశం ఉంది. ఎట్లనో చూద్దాం. అయితే ఇక్కడ సబ్జెక్టు మారుతుందా సార్? ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటి అని అంటే సిలబస్ మార్పు అనేటటువంటిది జరిగితే సబ్జెక్టులు మారుతాయా? ఇప్పుడు ఉన్న సబ్జెక్టులు పోయి కొత్త సబ్జెక్ట్ ఏమైనా పెడతారా? ఇది ఇది ఆ నిరుద్యోగుల యొక్క మదిలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అంశం. అసలు ఇప్పుడు ఉండేటటువంటి సిలబస్లో ఉండేటటువంటి సబ్జెక్టులను తీసి కొత్త సబ్జెక్టులు పెడతారా అనేటటువంటి ప్రధానమైనటువంటి అంశం. లేదు లేదు అట్లా పెట్టరు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, మూలపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం గమనించాలి. ఏవి అని అంటే ఇక్కడ మనకు ఇప్పుడు ఎకనామీ కంపల్సరీ ఉండాల్సిందే, భారతదేశ ఎకనామీ ఉండాల్సిందే, భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఉండాల్సిందే, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఉండాల్సిందే. తర్వాత భూగోళ శాస్త్రం లేకుండా పేపర్ ఉంటుందా? భూగోళ శాస్త్రం ఉండాలంటే భారతదేశ అంటే ఇండియన్ జాగ్రఫీ ఉండాలి, వరల్డ్ జాగ్రఫీ ఉండాలి, రీజనల్ జాగ్రఫీ ఉండాలి, తెలంగాణ జాగ్రఫీ ఉండాలి, Indian economy, Telangana economy, Indian history, Telangana history ఇవి లేకుండా అసలు మనము ఇవే మూలపరమైనటువంటి వీటిని మళ్ళీ మార్చడం అనే హిస్టరీ లేకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంటుందా? ఉండదు. అదేవిధంగా ఉద్యమ చరిత్ర ఉంటుంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంటుంది, అదేవిధంగా అంతర్జాతీయ సంబంధాలు ఉంటాయి, ఇంటర్నేషనల్ రిలేషన్స్, తర్వాత కరెంట్ అఫైర్స్, తర్వాత జనరల్ సైన్స్ లేకుండా ఉంటుందా? జనరల్ సైన్స్ ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి అన్ని కూడా ఉంటాయి కంపల్సరీ. రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒకటి మనము గమనించాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే ఇప్పటి వరకు మనము గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్ కావచ్చు, గ్రూప్ త్రీ లాంటి ఎగ్జామ్ కనుక పరిశీలించినట్లయితే ఇందులో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలు బాగా తక్కువగా ఉన్నాయి. అంటే అసలు సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదో ప్రిలిమ్స్ ఇది ఒక జనరల్ స్టడీస్ పేపర్కు పరిమితం చేసి దాంట్లో కూడా ఓ ఇరవై క్వశ్చన్లు ఇచ్చి మా మమ అంటూ చేతులు దులుపుకుంటారు. అంటే మిగిలినదంతా కూడా అంటే ఇక్కడ హిస్టరీ ఉంటుంది, మళ్ళీ అక్కడ హిస్టరీ చదవాలి, ఇక్కడ ఎకనామీ ఉంటుంది, మళ్ళీ అక్కడ, అంటే ఆల్రెడీ జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి అంశాలే మనకు మళ్ళీ second paper, third paper, fourth పేపర్లో ఉండేటటువంటి అవకాశం అవే అందులో ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ ఉంటున్నాయి. కాబట్టి ఇట్లాంటి సమయాల లోపల ఏం జరుగుతుంది అని అంటే మనం ఒకటి అంశం గమనించాలి.
ఏదైతే పేపర్ వన్లో ఉండేటటువంటి జనరల్ సైన్స్ ఏదైతే ఉందో, సైన్స్ అండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో, దీన్ని అంటే వాటి యొక్క మార్కుల ప్రాధాన్యతను పెంచి, మార్కులను పెంచి దాన్ని ఎక్కడో సెకండ్ పేపర్లో, థర్డ్ పేపర్లో, ఫోర్త్ పేపర్లో ఏమో పెడతారు. సైన్స్ అండ్ టెక్నాలజీకి ఇక డెబ్బై ఐదు మార్కులు అట్లా పెట్టే పెట్టే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో కనుక గమనించినట్లయితే అక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీకి డెబ్బై ఐదు మార్కులను కేటాయించడం జరిగింది. సో అట్లనే ఇక్కడ అంటే గ్రూప్ టూలో కేటాయించడం జరిగింది. ఇక్కడ కూడా గ్రూప్ టూలో, త్రీలో, ఫోర్లో కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ పాత్ర కూడా ఉండవచ్చు. అంతేకాకుండా ఈ మధ్య మనం ఎక్కడ చూసినా కూడా కంప్యూటర్ అప్లికేషన్స్ ఏదైతే ఉంటుందో ఇట్లాంటివి అన్నమాట. కనీస కంప్యూటర్ బేసిక్స్ లేకుండా ఒక అభ్యర్థి ఉద్యోగానికి వెళ్తే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కంప్యూటర్ బేసిక్స్ లాంటివి కావచ్చు, జనరల్ ఇంగ్లీష్ అనేటటువంటిది ఎట్లా ఉంటుంది. సో ఇట్లాంటి అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క ప్రాధాన్యతను పెంచే అవకాశం ఉంది. అయితే ఇక కొన్ని కొత్తగా జోడించబడేటటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, తర్వాత ఇప్పుడు సైబర్ నేరాలు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి సైబర్ నేరాల మీద కూడా కావచ్చు. సో ఇట్లా సైబర్ క్రైమ్స్ కావచ్చు, ఇట్లాంటివి. లేదు అని అంటే మహిళలకు సంబంధించినటువంటి చట్టాల పట్ల అవగాహన లేకపోవడం. ఎందుకనంటే మనకు పని ప్రదేశాల లోపల లైంగిక హింసకు సంబంధించినటువంటి కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి కాబట్టి మహిళల హక్కులకు సంబంధించినటువంటి అంశాల పట్ల కూడా అభ్యర్థికి అవగాహన ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ అట్లాంటి మహిళా చట్టాలు కావచ్చు, పిల్లలు, వికలాంగులు, వృద్ధులు, ఇటువంటి వాళ్ళ పట్ల అంటే మనకి ఇక్కడ నైతికతను నైతికత ప్రకాశించే విధంగా ఒక వ్యక్తి లోపల సిలబస్ను రూపొందించేటటువంటి అవకాశం అయితే ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగాన్ని నిర్వహించేటటువంటి వ్యక్తికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధి విధానాలు, పాలసీలు, పథకాలకు సంబంధించినటువంటి పరిజ్ఞానం ఉండాలి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వీటికి పెద్దపీట వేసేటటువంటి అవకాశం ఉంది. ఇంతకుముందు అది జనరల్ స్టడీస్లోనో లేదా ఎకనామీలోనో చిన్నగా ఉండేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ విధానాలకు అంటే వాటి పాలసీలనే, కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ పాలసీలనే ఒక యూనిట్గా పెట్టేటటువంటి అవకాశం కూడా మనకు అంటే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఏదైతే ఆ ప్రస్తుత పరిస్థితుల లోపల ఉద్యోగికి కావలసినటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో దాని మీద ఫోకస్ చేయడానికి ఇప్పుడు TGPSC అనేటటువంటి అంటే ఈ కాలం చెల్లినటువంటి చాలా సబ్జెక్టుల స్థానం లోపల కొత్త సబ్జెక్టులను, అంటే కొత్త సబ్జెక్టులు అంటే పూర్తిగా కొత్త సబ్జెక్టులు కాదు, ఇవి మనం రోజు వింటున్నటువంటి సబ్జెక్టులు ఏవైతున్నాయో వాటిపైన ప్రాథమిక అవగాహన అభ్యర్థికి ఉందా లేదా అని పరీక్షించే విధంగా, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, సైబర్ క్రైమ్స్ కావచ్చు, ఇటువంటి అంశాలను కొన్నింటిని చేర్చేటటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇంతకుముందు మన కరోనాకు సంబంధించినటువంటిది కూడా ఇప్పుడు మనకు సిలబస్లో లేదు. మనం మొన్న గ్రూప్ వన్ సిలబస్లో కూడా కరోనాకు సంబంధించినటువంటి అంశం లేదు, అంత పెద్ద డిజాస్టర్ లేదు. కానీ ఇప్పుడు కరోనాకు కరోనా లాంటి ఒక వైపరీత్యం ఏదైతే ఉంటుందో దాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి యూనిట్గా కూడా పెట్టేటటువంటి అవకాశం ఉంది.
ఇట్లా అంటే సిలబస్ అనేటటువంటిది మూల రూపం అదే విధంగా ఉంటుంది. History, geography, economy, polity, science and technology, current affairs, international relations, తర్వాత national policies and central government policies, sorry state government policies, తర్వాత next arithmetic and reasoning, general English, ఇవన్నీ కూడా ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి, మారాయి, అవి అక్కడనే ఉంటాయి. కాకపోతే ఇవి వీటికి మార్కుల ప్రాధాన్యతను పెంచో తగ్గించో, లేకపోతే ఏదైనా పేపర్ లోపల వీటిని ఫస్ట్ పేపర్లో ఉండేటటువంటి సబ్జెక్టులను రెండో పేపర్లకు, రెండో పేపర్లో ఉండే సబ్జెక్టులను మూడో పేపర్లకు ఇట్లా మార్చి వాటి యొక్క ప్రాధాన్యతను పెంచి వాటి మార్కుల యొక్క నిష్పత్తిని మార్చి ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. పేపర్ల సంఖ్య తగ్గించడమో పెంచడమో ఈ విధమైనటువంటి అవకాశం కూడా ఉంది. అంతేగాని మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలన్నీ కూడా వృధా అని కాదు, మీరు తీసుకున్నటువంటి కోచింగ్లు మీకు మీ చదువంతా వృధా అని కాదు, ఇప్పటిదాకా చదివినంత వృధా అని కాదు, మీరు ఇక మీద చదవబోయేది ఏదో మళ్ళీ చాలా ఎక్కువ ఉంటుంది అనేటటువంటిది కూడా ఏది కాదు. కాకపోతే ఒకవేళ ఏదైనా ఒకటో రెండో యూనిట్లు కొత్తవి పెట్టాలనుకోండి, ఆ మాత్రం మనకు సులభంగా తెలిసిపోతుంది. దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా మార్కెట్లోకి వస్తుంది, మనం చదువుకోవచ్చు. చాలా ధైర్యంగా ఉండండి. ఏదో సిలబస్ మారుతుంది కదా, మళ్ళీ ఏదో అయిపోతుంది, కొంపలు మునిగిపోతున్నాయి, మళ్ళీ మాకు ఉద్యోగం రాదనేటటువంటి భయాన్ని వినడానండి. అయితే ఇదే సిలబస్కు సంబంధించినటువంటి వివరణాత్మకమైనటువంటి వీడియో మరొకటి, అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగాలకు ఏ విధమైనటువంటి సిలబస్ ఉంది, ఒకవేళ TGPSC కనుక సిలబస్ను నిర్ణయిస్తే అది ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి మనం రేపు వివరంగా మరొక వీడియో లోపల మనం తెలుసుకుందాం. మీ అందరూ కూడా ఈ రంజిత్ కేఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, AirBuk Telegram group లోపల చేరండి. ఇక నుంచి ఈ టెలిగ్రామ్ గ్రూప్ లోపల చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మా దగ్గర నోట్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు, అన్నీ కూడా లభిస్తాయి. ఇవన్నీ కూడా చాలా ప్రామాణికతతో కూడుకొని ఉంటాయి. మీ అందరి యొక్క ఆశీస్సులు ఉన్నట్లయితే మీకు ఉద్యోగం తెప్పించేటటువంటి బాధ్యత మా భుజాల మీద వేసుకుంటాం. మీ అందరికీ కూడా నమస్కారం.